వ్యక్తిత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నారు. మరి మీకు ఈ దేవాలయాలు నలభై ఏళ్ళుగానే ఎప్పటి నుంచో మీ ఆధీనంలో ఉన్నటువంటి దేవాలయాలను కూడా ఏదో ఒక కిరికిరి పెట్టేసి వీళ్ళు మనకు ఓట్లేయరు, వీళ్ళని ఎలా భయపెట్టాలి, ఇదే కాదు బిజినెస్లో కమిషన్లు, లంచాలు. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తూ ఉంటే రాజకీయాలన్నీ బాగా డబ్బుమయమైపోయినాయి. నేను ఏ ఒక్క పార్టీ గురించి చెప్పట్లేదు, ప్రతి పార్టీలోనూ ఉన్నటువంటి ఇది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. డబ్బు ఖర్చు పెట్టడం, ఆ డబ్బు ఎలా సంపాదించాలి, అదేవిధంగా నెక్స్ట్ ఎలక్షన్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. అయితే నాకు కూడా తప్పట్లేదు సిస్టంలోకి ఎంటర్ అవ్వటం కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా చేయాల్సినటువంటి పరిస్థితి. అయితే ఒక్క రూపాయి కూడా అవినీతి చేయకుండా ఈ వ్యవస్థని వచ్చే ఇరవై ముప్పై సంవత్సరాల్లో మార్చే విధంగా అందులో నేను పాత్ర తీసుకోబోతా ఉన్నాను. ఇది మీరు ఎలా చేస్తామో కూడా మీకు ముందు ముందు అర్థమవుతుంది. ఎలా చేస్తాం అనేది మీకు నేను వచ్చిన రోజే చెప్పా. Guntur పేరు ఇండియా మొత్తం మారుమోగే విధంగా నేను చేస్తానని చెప్పాను. నామినేషన్ వేసిన తర్వాత ఈరోజు ఇండియా అంతా Guntur గురించి మాట్లాడుతూ ఉంది ఆల్రెడీ. ఇది వాస్తవం. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక నేషనల్ మీడియా ఇంటర్వ్యూ కూడా ఉంది. అంటే అది చూడండి, అది Guntur లో పెరిగినటువంటి ఒక వ్యక్తి ప్రతిభ, ఒక సామాన్యుడు అసామాన్య స్థితికి వెళ్తే అలాంటి ఇన్స్పిరేషన్గా ఇంకో వంద మంది మనం ఈ ప్రాంతం నుంచి తయారైతే Guntur అనేది ఒక సువర్ణ యుగంగా వచ్చే ఇరవై ముప్పై సంవత్సరాల్లో విరజిల్లబోతుంది అనే దానికి ఇది ఒక ఉదాహరణ అని మీకు చెప్తా ఉన్నా. మరి ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యే అభ్యర్థులు నిలబడబోతా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ నుంచి. వారికి ఎవరన్నా పొరపాటున ఓట్లు వేయాలనుకునే వాళ్ళు ఒక్కసారి చిలకలూరుపేటలోకి వెళ్ళి వాళ్ళ గురించి కనుక్కోండి. అక్కడంతా కూడా ఒక సిస్టమేటిక్ కరప్షన్ ఉంది. సిస్టమేటిక్ అంటే సిస్టమేటిక్. ఒక ట్రక్కు మట్టి తీసుకెళ్తే నాలుగు వందలు, లారీ అయితే వెయ్యి, గ్రానైట్ కనుక పోతే మూడు వేలు, రేషన్ షాపుల వాళ్ళు నెలకు పదిహేను లక్షలు, సిటీ కేబుల్ వాళ్ళు నెలకి ఏడున్నర లక్షలు. ఒక షాపు, పేదవాళ్ళు షాపులు తీసుకుంటూ ఉంటారు, ఆ షాపులు ఐదు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయాలి, దానికి ఐదు లక్షలు ఒక్క షాపుకి. బార్లన్నీ వాళ్ళవే, ప్రతి బార్కి ముప్పై లక్షలు. ఇవన్నీ వాస్తవాలు. ఇందులో నేను చెప్పింది ఒక్కటి కూడా తప్పు కాదు. ఐదు పది మందిని కనుక్కొని కన్ఫామ్ చేసుకొని నేను ఈరోజు ఆరోపణ చేస్తూ ఉన్నాను. వాళ్ళు వచ్చి ఈ రోజున ఇక్కడ గెలిస్తే మీరు చూసుంటారు, Guntur లో నేను ఫ్లెక్సీలు వేసా, రజనీ గారు ఫ్లెక్సీలు వేశారు, ఇద్దరికి రెండు తేడా ఉంది. నేను వేసిన ఫ్లెక్సీలు మున్సిపాలిటీకి ట్యాక్స్ కట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఎక్కడైతే మధ్యలోనో పైన ఉండే విధంగా ఒక్కటి కూడా తప్పు చేయకుండా నేను కట్టాను. రజనీ గారు మీరు చూసుంటారు, ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు, ఒక్కదానికి మున్సిపాలిటీ పర్మిషన్ లేవు. కొన్నిటికి ఉన్నాయి, మెజారిటీ వాటికి పర్మిషన్ లేవు.
అది చేస్తూ ఉంటే మా వాళ్ళు కూడా వచ్చి అడిగారు, చూడన్నా ఎట్లా పడితే అట్లా వేస్తూ ఉంది, మనం కూడా ఎందుకు వేయకూడదు అని చెప్పి అడిగారు. అడిగితే నేను ఒకటే చెప్పా, ఎదుటివాడు గడ్డి తిన్నాడు కదా అని మనం గడ్డి తినకూడదు. ప్రజలకి ఈ విషయాలు చెప్పి ప్రజలకి ఈ విషయాలు చెప్పి వాళ్ళని ఒప్పించి నీతి ఏది న్యాయం ఏదనేది తెలుసుకునే విధంగా చేయాలి తప్పించి వాళ్ళు చేశారని మనం చేస్తే ఇక వాళ్ళకి మనకి తేడా ఉండదు. అలాంటివన్నీ కూడా మీరు అర్థం చేసుకుంటారని నేను తెలియజేసుకుంటా ఉన్నాను.